తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం. తాంబూలం పుష్పం దీపం ధూపం నైవేద్యం నా మనసారా ఇచ్చేనమ్మా దేవి నీ కోసం. మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురం నగరం, మీనాక్షి అని నిన్నే కొలిచే మధురాపుర నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా. అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన మా తల్లి. శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన మా తల్లి.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.